జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు మేడిపల్లి సత్యం హాజరై ముందుగా కేక్ కట్ చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యం మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ అంబేద్కర్ ఆశయ సాధనకై ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అంబేద్కర్ సంఘం, దళిత నాయకులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి జై భీమ్! జై భీమ్! అలాగే మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారిని అంబేద్కర్ గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. స్థానిక అంబేద్కర్ గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. స్థానిక ఎంపీడీఓ గారు, మేడం గారు పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. సింగిల్ విండో డైరెక్టర్లు మళ్ళీ గారు అందరూ కూడా అంబేద్కర్ గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము.
భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు అదేవిధంగా కొడి చేస్తున్న డాక్టర్ అంటరానితనానికి, కుల వివక్షకు పోరాటంలో ఎన్నో అవమానాల పేరుగాంచిన తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ మన భారత రాజ్యాంగ రూప ఈ కార్యక్రమాన్ని చేయగలరు.
హిమ్మతరావుపేట చింతలపల్లి సురేష్ గారు అంబేద్కర్ గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం.
ఏకైక పేరు డాక్టర్ బాబాసాహెబ్. రచించినటువంటి రాజ్యాంగం బెస్ట్ కాన్స్టిట్యూషన్ గా తీసుకోవాల్సినటువంటి ప్రపంచంలోనే ఒక ఐదో.